Hello Rythu Fertilizer channel share and subscribe చేయండి. మనం చెప్పే మందు మోనో సల్ఫర్స్ మిరపలో మొదటి పిచికారి రసం పీల్చే పురుగులు మంచి మొక్క హెల్త్గా ఉంటుందండి. పురుగులు మంచి నయం అవుతాయి, నివారణ అయితే చాలా బాగా అవుతాయి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం వేసే చూడండి, మా వేసిన తోట ఎలా నీట్గా నచ్చిందో. మోనో సల్ఫర్ కొట్టినాం, చాలా బాగుంటుంది. చూడండి రైతులు వేసే మా మోనో సల్ఫరు ఫస్ట్ పార్ట్ కొట్టే మందు. తర్వాత చెప్పే ఎపిసోడ్లో మళ్ళీ చెప్తాను ఏ మందు కొట్టాలో. చూడండి చాలా బాగుంటుంది. చాలా చూడ మొక్కలు ముడత కానీ చాలా నీట్గా ఉన్నది. చూడండి ఎంత నీట్గా ఉన్నదో తోట. చాలా బాగుంది.